Telugu రాష్ట్రాలకు కొత్త అధ్యక్షులను ప్రకటించేందుకు బీజేపీ పెద్దలు కసరత్తు చేస్తున్నారు. తెలంగాణ అధ్యక్షుడి విషయంలో తర్జన భర్జన పడుతున్న అధినాయకత్వం ఏపీలో ఎవరికి బాధ్యతలు అప్పగించాలనే విషయంలో ఓ క్లారిటీకి వచ్చినట్లు తెలుస్తోంది. మాజీ ముఖ్యమంత్రి పేరు తెరపైకొచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిట్ట చివరి ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఏపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించనున్నారనే ప్రచారమూ జరుగుతోంది. కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా ఏపీలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలను ఆకర్షించాలి అనేది బీజేపీ వ్యూహంలో భాగంగా కనిపిస్తోంది. అందుకే కిరణ్ కుమార్ రెడ్డి వైపు బీజేపీ అధిష్టానం మొగ్గు చూపుతుందనే వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి ఎన్నికలకు ముందే జగన్ను ఎదుర్కొనేందుకు కిరణ్ కుమార్ రెడ్డికి పార్టీ అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జరిగింది. కానీ ఎన్నికల ముందు అధ్యక్షులను మారిస్తే క్యాడర్కు తప్పుడు సంకేతాలు వెళ్తాయనే ఉద్దేశంతో ఆగిపోయిందట. గత కొన్నేళ్లుగా చూస్తే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఇతర పార్టీల నుంచి వచ్చే వాళ్లకు పట్టం కడుతోంది బీజేపీ. ఇప్పటికే Congress నుంచి వచ్చిన కన్నా లక్ష్మీనారాయణతో పాటు పురంధేశ్వరిలకు బీజేపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. తాజాగా మరోసారి Congress పార్టీ నుంచి వచ్చిన నల్లారికి ఏపీ బీజేపీ అధ్యక్ష బాధ్యతలు అప్పగించాలనే నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఏపీ బీజేపీ సారథిగా పురంధేశ్వరి ఉన్నారు. పురంధేశ్వరి 2022లో బాధ్యతలు స్వీకరించారు. కాషాయ పార్టీలో అధ్యక్ష పదవీకాలం 3 ఏళ్లు. త్వరలోనే ఆమె పదవీకాలం ముగియనున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలకు ఒకేసారి అధ్యక్షులను ప్రకటిస్తారనే ప్రచారం జరుగుతోంది. మొన్నటి ఎన్నికల్లో బీజేపీ హైకమాండ్ పురంధేశ్వరి నేతృత్వంలో ఎన్నికలకు వెళ్లి మంచి ఫలితాలనే రాబట్టింది. పోటీ చేసిన 10 అసెంబ్లీ సీట్లలో 8 సీట్లు, 6 పార్లమెంట్ స్థానాలకు గాను 3ంటిలో విజయం సాధించింది. స్వయంగా పురంధేశ్వరి రాజమండ్రి నుంచి ఎంపీగా గెలిచారు. నర్సాపురం నుంచి గెలిచిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. అటు పురంధేశ్వరికి వివిధ ఈక్వేషన్స్ కారణంగా కేంద్రంలో పదవి దక్కలేదు. త్వరలో చేపట్టబోయే మంత్రివర్గ విస్తరణలో పురంధేశ్వరికి మంత్రి పదవి దక్కే అవకాశాలున్నాయంటున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉంది నల్లారి కుటుంబం. వైఎస్ ప్రభుత్వంలో చీఫ్ విప్గా, ఆ తర్వాత స్పీకర్గా, తర్వాత ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి పనిచేశారు. ఈ క్రమంలో వైసీపీ నుంచి చేరికలను ప్రోత్సహించేందుకు రాయలసీమలో రెడ్డి సామాజిక వర్గాన్ని ఆకట్టుకోవాలనే వ్యూహంతో బీజేపీ కిరణ్ పేరు పరిశీలిస్తోందట. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట నుంచి బీజేపీ తరపున ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 164 ఎమ్మెల్యే, 22 ఎంపీ స్థానాలతో కూటమి ప్రభంజనం సృష్టించిన కిరణ్ కుమార్ రెడ్డి గెలవలేకపోయారు. మరోవైపు అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నా కిరణ్ కుమార్ రెడ్డి పెద్దగా కనిపించడం లేదు. గతంలో Congress పార్టీలో ఉన్న సమయంలోనూ బయటకొచ్చిందే లేదు. ఈ క్రమంలో కిరణ్ కుమార్ రెడ్డికి అధిష్టానం అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తుందా అనేది చర్చనీయాంశమవుతోంది.